హలో అండి అందరికీ. ఈ వీడియోలో పంజాబీ Dress top cutting and stitching అయితే చూపిస్తాను. ఎవరైనా బిగినర్స్ ఉంటే చూసి ఒకసారి ట్రై చేయండి. అలాగే ప్యాంట్ కటింగ్ కూడా డిస్క్రిప్షన్ అయితే లింక్ ఇచ్చానండి, చూడాలనుకున్న వాళ్ళు చూడండి. ఇక్కడ నేను లైనింగ్ వచ్చేసి ఫస్ట్ తడిపి ఆరబెట్టుకున్నాను. తర్వాత మనం ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా నీట్గా సెట్ చేసుకునైనా కటింగ్ అయితే చేయొచ్చు. మనకి టాపు ఎంత లెంగ్త్ కావాలో దాన్ని బట్టి ఒక 2 ఇంచెస్ తగ్గించుకొని లైనింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. నాకు ఇక్కడ టాప్ లెంగ్త్ వచ్చేసి 38 ఇంచెస్ కాబట్టి నేను లైనింగ్ వచ్చేసి 36 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఈ లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసి పైనుంచి కింద వరకు ఫస్ట్ 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఈ 3 మెజర్మెంట్స్ మార్క్ చేసుకొని డ్రెస్ అయితే కటింగ్ చేస్తాము. తర్వాత వచ్చేసి 13 ఇంచెస్కి మార్క్ చేయాలండి. కాస్త లావుగా ఉండే వాళ్ళకనైతే 14 ఇంచెస్కి కూడా మార్క్ చేయొచ్చు. ఈ 13 ఇంచెస్ అనేది నడుము సైజ్ అనమాట. తర్వాత 20 ఇంచెస్కి కానివ్వండి, 21 ఇంచెస్కి కానివ్వండి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 7 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ చెస్ట్ మార్క్ చేసుకుంటాము. 13 ఇంచెస్ దగ్గర వచ్చేసి నడుము సైజు మార్క్ చేసుకుంటాము. ఈ 20 ఇంచెస్ ఉంది కదా, అక్కడ హిప్ సైజ్ అనమాట. ఆ హిప్ సైజ్ కోసం అయితే మార్క్ చేసుకుంటామండి. ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి నడుము 28 ఇంచెస్ అండి, అంటే చిన్న సైజు డ్రెస్ అనమాట. 30 ఇంచెస్కి అబోవ్ అయితే పెద్ద సైజు అవుతుంది, 30కి బిలో అయితే చిన్న సైజు అవుతుందండి. ఇప్పుడు 30 బిలో వాళ్ళకి షోల్డర్ మెజర్మెంట్ అనేవి ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ షోల్డర్కు నెక్కు కలిపి 5.5 ఇంచెస్ కానీ లేదంటే 5 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 5.5 అయితే మార్క్ చేస్తున్నానండి. 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్కి, 2.5 వచ్చేసి నెక్కి అనమాట. ఇంకా ఆర్మ్ లెంగ్త్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఒకవేళ 30 అబోవ్ వాళ్ళకైతే neck shoulder 6 inches, arm length వచ్చేసి 6.5 అలా తీసుకోవాల్సి ఉంటుంది. డ్రెస్ అనేవి కాస్త లూజ్గానే వేసుకుంటాం కాబట్టి, అంటే బ్లౌజెస్కు ఫిట్గా వేసుకుంటాము, డ్రెస్సెస్ అనేవి కాస్త లూజ్గా వేసుకుంటాం కాబట్టి ఈ మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయండి. ఇంకా నెక్ డీప్ వచ్చేసి నేను 5 ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఒక రౌండ్ షేప్ అయితే ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్క్ చేస్తున్నాను. ఈ సైజు చెస్ట్ వచ్చేసి 32 ఇంచెస్ అండి, అంటే 8 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఈ 13 ఇంచెస్ దగ్గర నడుము సైజ్ మార్క్ చేస్తున్నాను. 28 ఇంచెస్ కదా, అందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేశానండి. ఇంకా హిప్ సైజ్ వచ్చేసి చెస్ట్ 8 ఇంచెస్ పెట్టాం కదా, ఈ హిప్ కూడా 8 ఇంచెస్ పెడుతున్నానండి. కాస్త బ్రాడ్గా ఉండే వాళ్ళకనైతే 9 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇంకా ఆర్మ్ హోల్ వచ్చేసి చిన్న సైజు వాళ్ళకైతే 1.25 పెట్టుకోవాలి, పెద్ద సైజు అయితే 1.5 ఇంచుకి అయితే మార్క్ చేసుకొని ఇంకా కరువు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ 3 మార్క్స్ని కలుపుతూ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ హిప్ వరకు ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేశాక అక్కడి నుంచి స్ట్రైట్గా అయితే కిందకి లైన్ అయితే డ్రా చేయాలండి స్కేల్ పెట్టుకొని. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేశాక ఇంకా కిందకు వస్తే ఇక్కడ హిప్ సైజు ఎంతైతే మార్క్ చేసుకుని ఉంటామో దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయితే మార్క్ చేయాలండి. అంటే హిప్ దగ్గర 8 ఇంచెస్కి మార్క్ చేస్తుంటే ఇక్కడ 9 ఇంచెస్కి మార్క్ చేయాలి. లేదా 9 ఇంచెస్కి మార్క్ చేస్తుంటే కింద 10 ఇంచెస్కి మార్క్ చేసి ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేయాలన్నమాట. చూడండి ఇలా అనమాట. హిప్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ కాకుండా ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచ్ కానీ క్రాస్గా అయితే మార్క్ చేసుకోవాలి. ఇంకా మార్జిన్ అనేది ఇంకా మన చాయిస్, 2 ఇంచెస్ 3 ఇంచెస్ అనేది. బిగినర్స్ ఎవరైనా ఉంటే 3 ఇంచెస్ కల్లా మార్క్ చేసుకోవడమే బెటర్ ఆప్షన్. ఒకవేళ అటు ఇటు అయినా కాస్త ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఒక 2 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నానండి. హిప్ దగ్గర నుంచి మాత్రం ఒక 1.5 ఇంచ్ కానీ ఒక 1 ఇంచ్ కానీ మార్క్ చేసుకోవాలి. అంటే సైడు పట్టీ పెట్టుకుంటాం కదా డ్రెస్కి కట్స్ దగ్గర, ఆ కట్స్ పాయింట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. మార్జిన్ ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ అంతకు మించి పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ మార్జిన్స్ కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఇలా డ్రా చేసిన దానిపైన అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ మార్క్తో ఇది కట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పటి వరకు అయితే కటింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ షోల్డర్స్ దగ్గర చిన్న టక్స్ ఇస్తున్నాను, అలాగే చెస్ట్ దగ్గర, నడుము దగ్గర, అలాగే హిప్ దగ్గర ఇలా మార్క్ చేసుకున్నారంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట, ఎక్కడ ఎలాంటి స్టిచెస్ అనేవి వేయాలనేది. ఇప్పుడు ఇంకా బ్యాక్ సైడు ఫ్రంట్ సైడ్ అయితే రౌండ్ నెక్ అయితే డ్రా చేశానండి నేను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి లోతు తీసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి కిందకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ అనేది కట్ చేసుకున్నాక ఇంకా ఒరిజినల్ క్లాత్ పైన అయితే పెట్టి కట్ చేసుకోవాలండి. ఈ ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు డిజైన్ అనేది ఏ సైడ్కు ఉన్నది అనేది చెక్ చేసుకొని అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ప్లెయిన్ క్లాత్ అలాంటివి కానీ అయితే డబుల్ ఫోల్డింగ్ చేసి లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ ప్రాసెస్లో కట్ చేయొచ్చు. కానీ ఇలా ఏదైనా డిజైన్ వచ్చినప్పుడు కాస్త డిజైన్ పైకి కిందకి సరి చేసుకొని కట్ చేసుకోవాలండి.
ఇంకా హ్యాండ్ కటింగ్ అండి, దీన్ని కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేస్తున్నాను 4.5కి. ఇంకొక 2 ఇంచెస్ వచ్చేసి మార్జిన్ యాడ్ చేశాను. ఇంకా హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలో దాన్ని బట్టి మార్క్ చేస్తున్నానండి. ఇక్కడికి 14 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాలి. అలా లైన్ డ్రా చేశాక ఆర్మ్ డౌన్ అనమాట 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. పెద్ద సైజు వరకు అయితే 3.5కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసి ఇప్పుడు ఈ కార్నర్ నుంచి కరెక్ట్గా హ్యామ్ లూజ్ ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకోవాలి. నేను 7 ఇంచెస్కి మార్క్ చేశాను ఆర్మ్ లూజ్ అనమాట అది. అక్కడి నుంచి కిందకి లైన్ అయితే డ్రా చేసేసాను. ఇంతేనండి హ్యాండ్ కటింగ్ అయితే సింపుల్గా 3/4 హ్యాండ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే కాస్తంత లోతు అయితే కట్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ఈ స్టిచ్చింగ్ కోసం నెక్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం కింద ఒక వేస్ట్ క్లాత్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టి తర్వాత ఈ లైనింగ్ క్లాత్ పెట్టాలి. నాకు టాపు బాటము సేమ్ కలర్ వచ్చిందండి, సిమెంట్ కలర్లోనే గ్రే కలరు. అందుకోసం నేను ఎటువంటి పైపింగ్ అలాంటివి వేసినా కూడా పెద్ద లుక్ లేదని నేనైతే ఏమీ వేయట్లేదు, సింపుల్గా నెక్ డిజైన్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది సాగిపోకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టేసి అయితే నెక్ చుట్టూరు స్టిచ్ అయితే చేస్తున్నాను.
చాలామందికి నెక్ స్టిచ్ చేసేటప్పుడు సాగిపోతూ ఉంటాయి. అలా సాగిపోకుండా ఈసారి ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇలా కట్ చేసుకున్నాక ఇంకా మిడిల్లో టక్స్ అయితే ఇచ్చేసి లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది కనపడకుండా మరి అంచున వేయకుండా కుట్టు అనేది కొంచెం అంత గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేయండి, లేదంటే నెక్ అనేది పైకి లేసినట్టుగా అనిపిస్తుంది. ఇలా నిదానంగా ఒక స్టిచ్ అయితే చేసి కావాలంటే మరో స్టిచ్ కూడా దాని పక్కనే వేసుకోండి. ఇప్పుడు లోపల ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ అనేది పెట్టాం కదా, దాన్ని ఒరిజినల్ క్లాత్ పైకి అనేసి ఆ లైనింగ్ని ఒరిజినల్ కలిపి ఒక స్టిచ్ చేసి మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. నేను ఒక 2 ఇంచెస్ గ్యాప్ తోటి లైనింగ్ని వేస్ట్ క్లాత్ని అయితే స్టిచ్ చేశానండి. ఇంకా మిగతా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తాను. ఆ విధంగా నెక్ చుట్టూరు స్టిచ్ చేసుకున్నాక ఇంకా లైనింగ్ని వచ్చేసి కింద లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేయాలి. కొన్నిటికి ఒరిజినల్కి వచ్చేసి బాటమ్ దగ్గర చిన్న లేస్ కానీ ఏదైనా డిజైన్ వచ్చి ఉంటుంది. నాకు అట్లాంటిది ఏం రాలేదు కాబట్టి ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలండి. అయితే ఒరిజినల్కి కింద ఏదైనా బార్డర్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఎంత కావాలో సైజు లెంగ్త్ దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బార్డర్కి ఎటువంటి డిజైన్ లేనప్పుడు ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి. చేసి ఈ లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండింటిని వచ్చేసి షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకున్నాక ఇంకా హ్యాండ్ జాయింట్ అయితే చేయాలండి. ఇలా షోల్డర్స్ని జాయింట్ చేసుకున్నాక ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేసి ఇంకా సైడ్ స్టిచ్ అయితే చేయాలి. హ్యాండ్స్ దగ్గర నుంచి హిప్ వరకు ఒక 3 స్టిచెస్ కానీ 2 స్టిచెస్ కానీ చేసుకుంటూ వచ్చి ఈ హిప్ దగ్గర మాత్రం ఒక 1 ఇంచ్ గ్యాప్ కంపల్సరీ అండి. కంపల్సరీ ఒక 1 ఇంచ్ గ్యాప్ అనేది ఉండాలి. మీరు ఎన్ని స్టిచెస్ అయితే చేసుకున్నా ఆ స్టిచెస్ అన్నీ హిప్ దగ్గరకు వచ్చేసరికి ఒకటే లైన్ మీదకి రావాలి. అక్కడ ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉండాలి. చూడండి ఇలా అన్నమాట. ఇలా ఉంటే మనకు కట్స్ అనేది నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. కాస్త మీరు అక్కడ గ్యాప్ అనేది ఇవ్వలేదంటే కట్స్ అనేవి నీట్గా రావండి. ఈ కట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు లోపల సైడ్ నుంచి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ వైపుకి తిప్పుకొని లైనింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఫస్టే కింద నుంచి డబుల్ ఫోల్డింగ్ చేస్తే మీకు సరిగా రాదు. ఇక్కడ చూడండి లైనింగ్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేసి కింద కార్నర్ నుంచి ఇలా పైకి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి కార్నర్ దగ్గర. అయితే స్టిచ్ చేసేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా డ్రెస్ అయితే లాగొద్దండి, లేదంటే మడత అంటే సైడ్కి తిరిగిపోతాయి కట్స్ అనేవి. ఇలా సైడ్నే చిన్నగా స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్ ఉంది కదా, అక్కడ క్లాత్ని వచ్చేసి రెండింటికి సపరేట్గా చేసుకొని ఏ సైడ్కి ఆ సైడ్ క్లాత్ని సర్చ్ చేసుకోవాలండి మిడిల్లోకి. అలానే డబుల్ ఫోల్డింగ్ మీదనే ఏ సైడ్కి ఆ సైడు సర్చ్ చేసుకున్నాక మరో సైడ్కి చూడండి ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా స్టిచ్ చేసి ఇప్పుడు మళ్ళీ పాదం అనేది పైకెత్తాలి, కిందకి దించాలి. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అనమాట ఈ సైడ్కి. ఇక్కడ కూడా సగం నుంచి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఈ విధంగా డ్రెస్ అనేది సాగదీయకుండా నిదానంగా ఈ కట్స్ పాయింట్ స్టిచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలండి. మెయిన్గా డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు ఈ ప్లీట్స్ అనేవి ఈ కట్స్ పాయింట్ దగ్గరే చాలా మిస్టేక్స్ అయితే అవుతూ ఉంటాయి. చూడండి, ఈ సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్చెస్ అయితే ఈ విధంగా రావాలండి స్టిచ్ అనేది. ఇప్పుడు మరో సైడ్ కూడా ఇంకొక స్టిచ్ అయితే కార్నర్ దగ్గర స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కూడా సాగదీయకూడదు అనమాట డ్రెస్ అనేది. ఇదే ప్రాసెస్లో మరో సైడ్ కూడా ఇవి కట్స్ పాయింట్ అనేది స్టిచ్ చేసుకుంటే డ్రెస్ అయితే చాలా అందంగా రెడీ అయిపోతుంది. ఎవరైనా కానివ్వండి సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కట్స్ పాయింట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో
చూసారు కదా అండి. బిగినర్స్ కూడా dresscutting and stitching ఎలా చేయొచ్చు అనేది, అలాగే ప్యాంట్ కటింగ్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.